Welcome to Just a Minute Jesus. 146వ కీర్తన 8. యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయవాడు, దేహానికి దీపము కన్నే. కనుక యేసుక్రీస్తు ప్రభువు యోహాను సువార్త 9వ అధ్యాయంలో యువకుడు పుట్టి గుడ్డివాని యొక్క నేత్రములు తెరిచి అద్భుతం చేయటం జరిగింది. శిష్యులు ఆయన అడిగారు, ప్రభువా, వీడు పుట్టుగుడ్డివాడిగా పుట్టడానికి వీడైనను వీరి తల్లిదండ్రులైన పాపం చేశారన్నప్పుడు, అలాగూ వీడైనను వీరి తల్లిదండ్రులు పాపం చేయలేదు, కానీ దేవుని యొక్క మహిమ ప్రత్యక్షపరచడం కోసమే అలాగ జన్మించాడని చెప్పడం జరిగింది. ఆ యువకుడు, ఆ పుట్టిగుడ్డివాడు నేత్రం తెరిచిన తర్వాత ప్రభువుని ఆరాధించడం జరిగింది. కానీ అపోస్తలుడైన పౌలు ఒక ఆవేదన వ్యక్తం చేశాడు. 2వ కొరింథీ 4:4 వచనంలో, దేవుని స్వరూపి ఉన్న క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్ర గుడ్డితనము కలగజేసాను. కాబట్టి ఈరోజు ప్రపంచంలో అనేక మంది ఆధ్యాత్మికమైన గుడ్డితనంలో ఉన్నారు. కాబట్టి వారి కోసం మనం ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతంగా వారి నేత్రం తెరిచేవాడుగా ఉన్నాడు. ఆమేన్.